ఆటోపెన్ పై biden versus Trump. ఆటోపెన్తో biden క్షమాభిక్ష పెట్టారన్న trump, ఆటోపెన్తో సంతకం చెల్లదన్న trump, biden నిద్రమత్తులో సంతకం చేశారన్న అగ్రరాజ్య అధ్యక్షుడు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్ 5న జరిగాయి. ఈ ఎన్నికల్లో donald trump విజయం సాధించారు. అధ్యక్ష ప్రమాణ స్వీకారం మాత్రం జనవరి 20న చేశారు. ఈ మధ్యకాలంలో అప్పటి వరకు అధ్యక్షుడిగా ఉన్న biden అనూహ్య నిర్ణయాలు తీసుకున్నారు. డిసెంబర్ 12న ఒకే రోజు 1500 మంది ఖైదీలకు శిక్షను తగ్గించారు. మరో 39 మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించారు. అయితే అమెరికా ఆధునిక చరిత్రలో ఏ అధ్యక్షుడు తన అధికారాన్ని వినియోగించి ఇలా క్షమాభిక్షలు ప్రసాదించలేదు. అప్పట్లోనే అమెరికా రాజకీయాల్లో ఇది తీవ్ర దుమారం రేపింది. ఈ క్షమాభిక్షలపై ప్రస్తుత అధ్యక్షుడు donald trump సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్షమాభిక్షల ఆదేశాలపై ఆటోపెన్తో సంతకాలు జరిగాయని, అవి చెల్లవని తేల్చేశారు. అంతేకాదు, ఈ క్షమాభిక్షలను తాను రద్దు చేస్తున్నట్లు trump తేల్చేశారు. అసలు ఆటోపెన్ అంటే ఏమిటి? ఆటోపెన్ కు మామూలు పెన్ కు తేడా ఏమిటో ఇప్పుడు చూద్దాం. క్షమాభిక్ష పత్రాలపై biden నిద్రమత్తులో ఉండగా రాజకీయ దుండగులు చాలా మందికి క్షమాభిక్షలు ప్రసాదించారని trump ఆరోపిస్తున్నారు. అవి ఎటువంటి ప్రభావం చూపించవని, biden సంతకమే చేయలేదని trump విమర్శిస్తున్నారు. అంతేకాదు, అసలు ఈ క్షమాభిక్షల వ్యవహారం biden కు అసలు తెలియదని trump చెబుతున్నారు. నిజానికి అమెరికా అధ్యక్షుడంటే సర్వశక్తివంతుడు. రాజుకు ఉన్నటువంటి శక్తులుంటాయి. ఆయుధాల వినియోగం, విక్రయంతో పాటు క్షమాభిక్షలనేవి అధ్యక్షుడి విచక్షణాధికారంపై ఆధారపడి ఉంటాయి. ఈ నేపథ్యంలో biden తన హయాంలో ఆ అధికారాన్ని వినియోగించుకున్నారు. క్షమాభిక్షలను ప్రసాదించారు. సాధారణంగా క్షమాభిక్ష లాంటి కీలక పత్రాలపై సాధారణ పెన్తో అధ్యక్షుడు సంతకం చేయాలి. trump అధికారం చేపట్టిన తర్వాత చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై తానే స్వయంగా సంతకాలు చేశారు. biden మాత్రం అలా సంతకం చేయకుండా ఎందుకు ఆటోపెన్ ఉపయోగించుకున్నారు? ముందుగా ఆటోపెన్ అనేది ఏమిటి? దీనితో చేస్తే ఎందుకు సంతకం చెల్లదని trump అంటున్నారు. సాధారణంగా పెన్తో ఎవరైనా సంతకం చేస్తారు. కానీ ఒకేసారి ఓ 5000 పత్రాలపై సంతకాలు చేయాలంటే సాధ్యం కాదు. చేయి నొప్పి పుట్టి వేళ్లకు కూడా వాపు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే సంతకాన్ని రబ్బర్ స్టాంప్ లాగా చేయించి జస్ట్ ఆ పత్రాలపై గుద్దుతారు. అమెరికా మరీ టెక్నాలజీలో ముందుంది కదా, అక్కడ ఈ స్టాంపు కూడా ఎందుకని చేతి రూపంలో ఉండే ఓ యంత్రాన్ని తయారు చేశారు. దీనికి పెన్ లేదా పెన్సిల్ను సెట్ చేస్తారు. ఎవరి సంతకమైతే ఉంటుందో దాన్ని డిజిటలైజ్ చేసి యంత్రానికి అమరుస్తారు. ఆ మిషన్ కింద పత్రం పెడితే ఆ సంతకాన్ని చేసేస్తుంది. ఈ యాంత్రిక చెయ్యినే ఆటో పెన్ అంటారు. ఇది ఎన్ని పత్రాలపైనైనా సంతకం చేయగలదు. కేవలం పెన్లో ఇంకైపోతే పెన్ మారిస్తే చాలు. సాధారణంగా ప్రజా జీవితంలో ఉండే వ్యక్తులు, సెలబ్రిటీలు భారీ సంఖ్యలో ఆటోగ్రాఫ్లు ఇవ్వడానికి ఆటో పెన్ అనే మిషన్ను వాడతారు. ఇప్పుడు అర్థమైంది కదా ఆటో పెన్ అంటే ఏమిటో. ఇలాంటి ఆటోపెన్లను అమెరికాలోని మేరీల్యాండ్లో the autopen company అనే సంస్థ తయారు చేస్తుంది. పలు యూనివర్సిటీలు, గవర్నమెంట్ ఏజెన్సీలు, ఇతర సంస్థలు గత 60 ఏళ్ల నుంచి ఆటోపెన్లు వాడుతున్నట్లు ఆటోపెన్ కంపెనీ వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది నేతలు తమ వద్ద కొనుగోలు చేసినట్లు వెల్లడించింది. ఇక అమెరికాలో 2005 నుంచి ఆటోపెన్ వాడకం చట్టబద్ధమైంది. గతంలో చాలా మంది అమెరికా అధ్యక్షులు ఈ ఆటోపెన్లను ఉపయోగించారు. ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులపై గతంలో మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కూడా ఆటోపెన్ తోనే సంతకం చేశారు. అంతేకాదు, ఇప్పుడు ఆటోపెన్ చెల్లదంటున్న trump కూడా ఆటోపెన్ ను పెద్ద ఎత్తున వినియోగించారు. అయినా సరే biden ఆదేశాలు మాత్రం చెల్లవంటున్నారు. దీనికి కారణం biden వృద్ధాప్యమేనని ఎత్తి చూపుతున్నారు. biden నిద్రమత్తులో ఉంటే కొందరు ఈ వ్యవహారాన్ని నడిపించినట్లు trump సందేహిస్తున్నారు. మన వద్ద కూడా చాలా వరకు ఆటోపెన్లు వాడుతున్నారు. ఏదైనా పార్టీ కార్యకర్తలకు కరపత్రము, పార్టీ సభ్యత్వంపైనో స్వయంగా పార్టీ అధినేత సంతకం చేసి ఇవ్వాలంటే ఇలాంటి ఆటోపెన్నే వాడుతారు. ఇప్పుడు ఆటోపెన్ అనేది అగ్రరాజ్యంలో చిచ్చు రాజేస్తుంది. మరి biden తీసుకున్న నిర్ణయాలపై trump ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి.